అంగడి అంగడి కట్టేసారక్కా ఏం కావాలి వాటర్ బాటిల్ కావాలి తల్లిన తర్వాత అక్కా ఇంకెంత దూరం బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టబో తాగుతాను ఇది మన పంపు కాదక్కా పెద్ద సార్ వాళ్ళది మనది నింటుంది పెట్టారమ్మా గంగా అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉండు ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో ఇక్కడే అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఈ ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా ఎలా జరిగింది జరిగింది పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ ఆయిరా అక్క రేయ్ ఎవర్రా మీ మేడమ్ రా మా మేడమా రే నువ్వు వాడు రే ఇదిగు నువ్వు వాడు మేడం ఇక్కడ మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకుండరా రేయ్ బంధువులు అంటుంది ముందే కొనుక్కో ఆ వరుస ఈ వరుస కలప నీకు చెల్లి అయిపోద్దేమో రేయ మీరు దాయలాటోద్ది కదా మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకి వస్తాను అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను వచ్చేసారా చెప్పొచ్చానంటుంటే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా ఇల్లు నాకే అర్థం కావట్లేదండి ఏంట్లో యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలెక్కడికి తీసుకురారా అంటుంది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పిల్లి ఇష్టం లేక నేను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా పాలు గుడి వరకు తెచ్చి పెట్టరా పాలకాను గుడి వరకు తెచ్చి పెడతారా దుడ్డిస్తాను బాబు ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతోంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు ఉంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం నేను అలంకరణ పూర్తి బాబు మీ వల్ల అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా చూడలేదు ఎవరింటికొచ్చారు రెడ్డి గారు వచ్చామండి ఆయన మీకేమవుతారు బాబు మీ పేరు రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ హారతిపల్లె నుండి నందివాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని దీన్ని ఒకసారి ముట్టుకోండి దూరంగా పంపినందుకు నరకం ఉంటారు కదా పోన్లేరా బాధపడకు పదం పద కాసేపు ఉండేదాంరా ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు కానీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు పెడతాయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండయ్యా రే పంటలో ఈ రోజు గుడి కోల్చడం కాయం రా రే రి వద్దురా వాళ్ళకి అనవసరం వెళ్ళిపోదావరా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కఠిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి అనవసరం లో మన గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారికి ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు ఓడికి తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు ఇంటి సమస్యని పట్టించుకోనోడు

మీటింగ్ తేదీ ఫిక్స్ చేసి చెప్తానా సముద్రంలో కలుద్దాం రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమా ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుండ రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట చెప్పాలా య్యా గదా మీరు శుద్ధ దండగా నేను చెప్పినా అయినా పరాలా తోలుకరమని పార్టీ వాళ్ళు చెప్పున్నారు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము బయలుదేరతాం సరే అండి మర్చిపోయా మీ అమ్మాయి వాడికి బట్టలు పెట్టరమ్మంది పెట్టొస్తా రేపు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తాలే ఒప్పిస్తా ఒక్క ఒక్కరోజుకేమైతుంది క్వారీకి వచ్చినా ఉండ కదా ఎందు గుడి కడగలట అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా అమ్మ తెలుసా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేవాకు ఆపే రేయ్ ఇదే చివరి తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడను సంపేస్తా నేను మావాని చూడలే నీ నా గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేను నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షణ నీ ప్రాణం రేమన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావుసాన నీకు పంచకొనబుద్ధి కొనబుద్ధికాల ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా